హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు తయారు చేసుకునే విధానం చూపిస్తాను. శుభ్రం చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చింత చిగురు మొత్తం కడుక్కోవాలి శుభ్రంగా. కడిగేసాక పప్పులో వేసేసుకుందాం. మొత్తం క్వాంటిటీ మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. Two tablespoon salt, two tablespoon కారం, మొత్తం మెదుపుకోవాలి. పోపు one two tablespoon oil, one tablespoon జీలకర్ర, ఆనియన్స్, రెండు రెబ్బల కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు మొత్తం ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్. మొత్తం ఫ్రై అయ్యాక మెదుపుకున్న పప్పు మొత్తం ఇందులో వేసేయాలి. అంతే, రెడీ టేస్టీ చింత చిగురు పప్పు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.